హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం సరదాగా సింపుల్గా చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం, ఓకేనా? సో చికెన్ దమ్ బిర్యానీకి ఫస్ట్గా మనం ఫ్రెష్గా చికెన్ తీసుకొచ్చి ఇలా నీట్గా చక్కగా కడిగేసి ఇలా ఫస్ట్ మనం మ్యారినేషన్ కోసం రెడీ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం 3 కేజీల చికెన్ దమ్ బిర్యానీ రెడీ చేస్తున్నాం కాబట్టి 3 కేజీల రైసు ప్లస్ 3 కేజీల చికెన్తో మనం స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు బాస్మతి రైస్ని చక్కగా వాటర్లో కడిగేసి ఒక అరగంట సేపు నీటిలో నానబెట్టుకోవాలి. ఇప్పుడు మ్యారినేషన్లో భాగంగా మన చికెన్లో కొద్దిగా సాల్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 4 స్పూన్లు కారం, ఇవన్నీ వేసుకొని చివర్లో ఒక 2 నిమ్మకాయలు పిండేసుకొని చక్కగా అవన్నీ ముక్కలకి పట్టేటట్టుగా చక్కగా కలుపుకోవాలి. ఉల్లిపాయలని సన్నగా తరుక్కోవాలి. మనం ఉల్లిపాయలు ఎంత సన్నగా తరుక్కుంటే అంత బాగుంటుంది. ఆ తర్వాత కొత్తిమీర, తర్వాత పుదీనా, వీటిని కూడా సన్నగా తురుముకోవాలి. ఇక బిర్యానీ మెయిన్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక హండి అంటే ఒక గిన్నె పెట్టుకొని అందులో దాదాపు ఒక హాఫ్ లీటర్, కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, ఆయిల్ మాత్రం సన్ఫ్లవర్ ఆయిల్ వాడాలి. ఎందుకంటే ఆయిల్ ఎంత మంచిగా ఉంటే బిర్యానీ అంతే మంచిగా ఉంటుంది. ఇప్పుడు నేను దాంట్లో ఉల్లిపాయలు యాడ్ చేస్తున్నాను.
ఉల్లిపాయలని బ్రౌన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇక తర్వాత మన అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ తర్వాత దాల్చిన చెక్క, ఆ తర్వాత ఇలాచి, ఆ తర్వాత జాపత్రి, ఇంకా లవంగాలు, ఇంకా షాజీరా, బిర్యానీ ఆకులు, యాలకులు ఇవన్నీ యాడ్ చేసి ఒక 5 నుంచి 6 పచ్చిమిరపకాయలు యాడ్ చేసి తర్వాత పుదీనా, కొత్తిమీర అవి కూడా అందులోనే యాడ్ చేసి స్పైసెస్ అవి మొత్తం అల్లం వెల్లుల్లి మొత్తం పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. ఇక చికెన్ కూడా యాడ్ చేసే టైం వచ్చేసింది. చికెన్ కూడా వేసేసుకుంటున్నాను. చికెన్ కూడా వేసి చక్కగా ఆ మసాలాలు, ఆ స్పైసెస్ అవన్నీ చికెన్ అబ్జర్వ్ చేసుకునేలాగా మనం చక్కగా కలుపుకోవాలి. చక్కగా కలుపుకున్న తర్వాత ఇక టమాటాలు కూడా యాడ్ చేద్దాం. ఇప్పుడు 3 స్పూన్లు ధనియాల పౌడరు, ఆ తర్వాత 1 స్పూన్ గరం మసాలా యాడ్ చేసి ఇప్పుడు బ్లెండ్ చేసిన పెరుగు, అందులో కొంచెం వెన్నపూస కూడా ఉంది, ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ అవ్వటానికి ఇవన్నీ చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీ రెసిపీ తగ్గట్టుగా మనం ఈ కర్రీలో వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ కూడా ఎలాగంటే మనం రైస్ని హాఫ్ బాయిల్ చేసేస్తున్నాం కాబట్టి ముక్కలు అంటే మన చికెన్ కర్రీ ముక్కలు ఏదైతే ఉందో అవి దాదాపుగా మునిగేటట్టు మనం వాటర్ని మెయింటైన్ చేయాలి. ఇప్పుడు ఈ వాటర్ని కర్రీ ముక్కని బాగా కలిపేసి చికెన్ ముక్కలు బాయిల్ అయ్యే వరకు చక్కగా ఉడకబెట్టుకోవాలి.
చూడండి, ఇక్కడ దాదాపుగా మన చికెన్ ముక్కలు చక్కగా కుక్ అయిపోయినాయి. అంటే స్మూత్గా ఉడకబెట్టేసాం కాబట్టి ఇప్పుడు మన చికెన్ కర్రీని ఏది మొత్తాన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు బిర్యానీ రైస్ని మనం హాఫ్ బాయిల్ చేసి ప్రొసీజర్ చేద్దాం. ముందుగా గిన్నె పెట్టేసుకుని అందులో ఫుల్గా వాటర్ పోసి అందులో కొద్దిగా ఉప్పు, సాల్ట్ యాడ్ చేసుకుందాము. తర్వాత కొద్దిగా ఆయిల్, ఎందుకంటే మనకు రైసు చక్కగా పొడి పొడిలాగా రావాలి కాబట్టి బాగా మరిగిన తర్వాత రైస్ని యాడ్ చేసేద్దాం. యాడ్ చేసుకున్న రైస్ని చక్కగా మనం ఇలా గిన్నె మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. అచ్చంగా మొత్తం కలిపి తిప్పేయకుండా జస్ట్ పైన అలా స్ప్రెడ్ చేసుకొని చక్కగా స్ప్రెడ్ చేసుకుని ఇంకా దమ్ముకు పెట్టేసుకోవటమే. చూసారా ఎంత చక్కగా వచ్చిందో? అంతే ఫ్రెండ్స్, ఇంకా మంచిగా టేస్టీ బిర్యానీ ఇంకా మనకు రెడీ అయిపోయినట్టే. ఇంకా దాన్ని జస్ట్ డెకరేషన్ కోసం కొద్దిగా కలర్ని యాడ్ చేద్దాము. యాక్చువల్గా అయితే ఫుడ్ కలర్ అనేది యాడ్ చేయకూడదు, మనం జస్ట్ ఒక మన లోగో కోసం యాడ్ చేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, చక్కగా పొడి పొడిలాడే మంచి టేస్టీ యమ్మీ దమ్ బిర్యానీ రెడీ. సింపుల్ ప్రొసీజర్తో నేను చూపించిన బిర్యానీ మీకు ఎలా ఉందో చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.
ఇప్పుడు రైస్ని చక్కగా బాయిల్ చేసుకున్నాం కదా, దాన్ని ఇంకా ఫిల్టర్ చేసుకుందాం జాగ్రత్తగా, ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది కాబట్టి మనం చక్కగా ఫిల్టర్ చేసుకొని ఆ రైస్ని మనం ఆల్రెడీ కర్రీ చేసి ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాంట్లోకి ఇలా చక్కగా యాడ్ చేసుకోవాలి.